నమస్తే అండి. ఇప్పుడు ఇది సుభద్ర గ్రామము, పార్వతీపురం మన్యం జిల్లా, ఏపీ. అయితే ఇక్కడ గొర్రెల పెంపకం ఎలా అన్నటువంటిది మన యాదవ వంశానికి, శ్రీకృష్ణ జన్మస్థానం అయినటువంటి శ్రీకృష్ణ వంశానికి చెందినటువంటి యాదవులు వాళ్ళు గొర్రెలు కాస్తుంటారు.
చేస్తా.
అయితే దాని మీద వాళ్ళ బాధలేంటి, వాళ్ళకి దాని మీద ఫలసాయం ఎలా ఉంటుంది, పిల్లలు ఎప్పుడెప్పుడు అది పుట్టుక ఉంటుంది, దాని మేత ఏంటి, దాని విషయాలన్నీ కూడా ఆయన్ని అడిగి తెలుసుకుందాము. ఇప్పుడు మనతోనే ఉన్నారు ఆయన. మీ పేరు?
కృష్ణ.
కృష్ణ అనే ఆయన యాదవ వంశానికి చెందినటువంటి అతను. అయితే ఈ గొర్రెలు మీరు ఇప్పుడు ఇవి కాస్తారు కదా, ఈ గొర్రెలు కాసేటప్పుడు ఈ గొర్రెల పైన ఆదాయం ఎలా ఉంటుంది, దీనికి మేత, ముఖ్యంగా మేత ఏంటి, దీని పరిస్థితి, దీన్ని ఎలా చేస్తారు?
మేత అంటే మరి ఎలా తోటలంతా దొడ్లంతా తిప్పుతుంటాం. గ గడిపారలే మేస్తాం మరి ఇంకేం అంతే.
మరి ఇంకేమైనా కొమ్మలు ఇట్లాంటివైనా కొట్టి పట్టుకెళ్తారా?
కొమ్మలంటే పిల్లలకి కొమ్మలు రొద కొమ్మలు పట్టుకెళ్తాం.
అది ఇంటి దగ్గర పిల్లలు ఉంటాయి.
ఇంటి దగ్గర.
మరి దీని మీద మీకు జీవనం ఏ విధంగా గడుస్తుంది?
మరి వాటితో పుట్టిన పిల్లలు ఏవో పోయిన పోయిన ఉన్నవే వాటి వాళ్ళ జీవనం అవుతుంది.
మరి దీని మీద మీకు ఏమైనా డెవలప్మెంట్ కనబడుతుందా, లేకపోతే అప్పులు ఉన్నాయా, లేకపోతే దీని మీద ఫలసాయం ఏ విధంగా ఉంటుంది? పిల్లలు ఇప్పుడు గొర్రెలు ఏ వయసుకి చూలు అంటారు కదా, ఆ ఏ వయసుకు వస్తాయి?
ఐదు నెలలకు ఒకసారి.
ఐదు నెలలకు ఒకసారి.
ఐదు నెలలకు పుడతాయి.
ఐదు నెలలకి ఒక ఎన్ని పిల్లలు పుట్టొచ్చు ఒక్కొక్క దానికి?
ఒక్కో దానికి అంటే ఒకటే పడుతుంది, ఎన్ని పడుతుంది.
ఒక్కొక్క దానికి ఒక మేక, ఒక ఒక గొర్రె మాత్రం ఒక పిల్ల పుడుతుంది.
మేకలంటే నండపై నండవి. అంతే.
అయితే ఐదు నెలలకు ఒకసారి.
ఐదు నెలలకు.
మరి ఇవి బాగా ఆరోగ్యంగా జీవిస్తాయా, లేకపోతే ఇట్లాంటి వాటికి ఏమైనా రోగాలు రుగ్మతలు,
ఆరోగ్యంగా ఆరోగ్యంగా అంటే నెల ఒకనాకు ఉంటాయి, నెలకు ఒకనాకు ఉంటాయి.
మరి దానికి మందులు కానీ ఇట్లాంటివి కానీ ఏ విధంగా మరి?
మందులు అంటే మరి డాక్టర్లు వస్తారు, మందులు వేస్తూ ఉంటారు.
మరి దాని వలన మీకు లాభసాటి ఏ విధంగా ఉంది?
లాభసాటి అంటే అలాగే మరి నష్టమే కానీ లాభం ఎలాగ.
మరి అట్లాంటప్పుడు ఈ వృత్తి ఎప్పటి నుంచి చేస్తున్నారు?
మా మా ముసలి వాళ్ళు ఉన్న కానీ చేస్తాను.
పూర్వీకుల నుంచి ఇది వంశపారంపర్యంగా వస్తుంది.
వస్తుంది.
మరి ఇదే జీవనం అనుకొని చేస్తున్నారు.
చేస్తాను.
మరి ఎట్లాగా పొలాలంటే ఎక్కడో ఒక దగ్గర వీటి గడ్డి మేత ఇట్లాంటివన్నీ మేపించుకొని ఉదయం వచ్చి సాయంత్రం వెళ్తారు.
వెళ్తాను.
సాయంత్రం వెళ్ళి ఆ పిల్లలకి ఏదో రొడ్డ ఇట్లాంటి కొమ్మలు ఏవో పట్టుకొని వెళ్ళి అక్కడ పిల్లలకి ఆహారంగా అక్కడ వేస్తారు.
వేస్తాను.
ఇంకా ఇది కాకుండా ఆహారంగా ఏమైనా పెడతారా?
మరీ అటు లేదు.
ఇంకేం లేదు. మరి ఈ గొర్రెలు ఈ మే ఇవన్నీ మీకు ఎన్ని ఉంటాయి ఇంచుమించు ఇక్కడ గొర్రెలు మీరు పెంపకం మీ?
ఏ పెంపకం అంటే ఒక్కొక్కరికి వంద వేసి ఉన్నాయి, ఒక్కొక్కరికి ఒక యాభై వేసి ఉన్నాయి, ఇలాగే ఉన్నాయి, ఎక్కువ తక్కువ ఉంటాయి.
అయితే దీని మీద మీకు జీవనం అయితే గడుస్తుంది, జీవనం గడుస్తుంది.
అంతే అంతవరకు.
కానీ మేడలు కట్టుకోవటానికి ఇట్లాంటి ఏమైనా డెవలప్మెంట్ అవ్వటానికి
అటువంటి వేటే ఉంది. డబలమ్మ అంటే అటువంటి ఉండదు.
కానీ ఏమైనా రోగాలు బాగా వచ్చి అంటువ్యాధులు ఏమైనా వస్తే అప్పుడు మీకు నష్టమే కదా.
నష్టమే.
ఇది పరిస్థితి. మరి ఈ విధంగా ఈ గొర్రెల పెంపకంలో చాలా లోటు పోటు లోటుపాట్లు ఉన్నాయి, చాలా బాధలతో కూడుకున్నటువంటి వ్యవహారం ఇది.
రోడ్డు
అయితే ఉదయం వెళ్ళిపోయి అలాగే చ అన్నం తీసుకెళ్ళిపోతారు, ఆహారం తీసుకెళ్ళిపోయి సాయంత్రం ఇంకా ఇప్పటికీ కూడా వెళ్ళలేదు, ఐదు కావస్తుంది, అయినప్పటికీ కూడా ఇంటికి చేరుకోలేదు. ఆరింటికి ఇలాగ ఇంటికి చేరుకుంటారు. ఉదయం నుంచి ఆరింటి వరకు కూడా కాపలా కాస్తూ అతి జాగ్రత్తగా ఉంటారు.
బయట
బయటన అక్కడ బయట మేతకు పంపి వెళ్ళేటప్పుడు తుప్పల్లో ఏమైనా పాములో లేకపోతే ఇంకేమైనా ఇంకేమైనా ఇతరత్ర అక్కడ ప్రమాదం అయినా కానీ వాళ్ళకి మొన్న ఒక అతనికి ఆ ఉల్లి బొమ్మ అన్నటువంటిది కరిసేసింది.
ఒక అతనికి మొన్న కరిచ్చింది బాబు, కరిచ్చింది.
మరి ఇట్లాంటి ప్రాణహాని ఉన్నటువంటి దాంతో కూడా వాళ్ళు
తిరిగి పడిపోయి కూడా చచ్చిపోతారు కొందరు.
తెగించి
గొర్రెలు చచ్చిపోయింది మొన్న ఇక్కడ వలస దగ్గర. మనిషి కూడా ఉంటే చచ్చిపోయాడు మరి, అది ఖాయమే.
అది ఆ విధంగా గొర్రెలు కూడా పిడుగుపడి దాంతో చనిపోవటం జరుగుతుంది. ఆ విధంగా వాళ్ళకి లాసు ఏర్పడుతుంది. ఈ లాసు వలన వాళ్ళ జీవితాలు కూడా ఇంకా ఆర్థికంగా ఎదుగుదల అయితే కనిపించదు. అయితే ఇట్లాంటి వారి గురించి ఆ గొర్రెల పెంపకం దీనిపైన వాళ్ళకి ఏమైనా రుగ్మతలు వస్తే వైద్యం కోసం పెట్టుబడి పెట్టాలి, ఇట్లాంటిదంతా కూడా చాలా ప్రయాసతో వ్యయ ప్రయాసతో కూడినటువంటిది. కాబట్టి దీనిపైన ప్రభుత్వం కూడా వీరికి తగినటువంటి అవకాశం ఉన్నంత వరకు కూడా వాళ్ళకి కొంచెం మంచి చేయాలి. కొన్ని కొన్ని పథకాలు యాదవ యాదవులకి గొర్రెల కాపరులకి పెట్టాలని కోరుకుంటే రైతన్నలకు కానీ లేకపోతే ఇట్లాంటి గొర్రెల కాపరులకు కానీ ఈ ప్రకృతిని కాపాడేటటువంటి ఇట్లాంటి వారికి దాన ధర్మాలు చేసి మానవ సేవయే మాధవ సేవ అనేటటువంటి విధంగా నిరూపించుకోవాలి కదా. దాతలు కూడా దీనిలో ముందుకొచ్చి కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఇట్లాంటి వాళ్ళు చాలా బాధలు పడుతూ ఉన్నారు, ఎన్నో వ్యయ ప్రయాసాలకు తెగిస్తున్నారు. పాము కాటని, లేకపోతే చెట్టు మీద నుంచి పడిపోవటం అని, రొడ్డ కట్ చేస్తే అట్లాంటివి, గొర్రెలకి రుగ్మతలు రావటం అని, ఇట్లాంటి అన్నింటికి కూడా తెగించి అది మా జీవనం కాబట్టి, అది మా వంశపారంపర్య వృత్తి కాబట్టి మేము దానిలో కష్ట నష్టాలు ఉన్నప్పటికీ కూడా మేము భరిస్తూ మా జీవితాన్ని ఈ విధంగా వెళ్ళబూస్తున్నాము అని ఆయన మాటల్లో ఎంతో ఆవేదన కనబడుతున్నటువంటి పరిస్థితి మనం అందరూ చూస్తున్నాం. కాబట్టి దీనిపైన దాతలు కూడా ముందుకొచ్చి ప్రభుత్వంతో పాటుగా మీరు కూడా కృషి చేసి ఇట్లాంటి వారిని ఆదుకోవాలని కోరుతూ నమస్తే.
అలాగా.